హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ మేకప్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సింపుల్ అంటే మరీ సింపుల్ కాదు, కొంచెం బర్త్డే పార్టీస్కి కానీ ఏమైనా చిన్న చిన్న అకేషన్స్కి కానీ మీరు ట్రై చేయొచ్చు ఈ మేకప్. అన్ని ప్రోడక్ట్ డీటెయిల్స్తో సహా నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఇంకా లింక్స్ కూడా, ఎన్ని లింక్స్ దొరికితే అన్ని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మనం మేకప్ స్టార్ట్ చేసే ముందు, అందులో సమ్మర్ కాబట్టి మనం స్కిన్ ప్రెప్ అనేది చాలా బాగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఫేస్ వాష్ అయిపోయింది నాది. సో తర్వాత హైడ్రేట్ చేసుకోవడానికి టోనర్ అప్లై చేసుకున్నాను, జస్ట్ రోజ్ వాటర్ అప్లై చేసుకున్నాను. మీ స్కిన్కి తగ్గట్టు కూడా మీరు ఏ టోనర్ యూస్ చేస్తుంటే ఆ టోనర్ని కంపల్సరీ టోనర్ అనేది యూస్ చేయండి. అండ్ తర్వాత మాయిశ్చరైజర్, నేను నివియా మాయిశ్చరైజర్ యూస్ చేశాను. సో మీరు ఏమైనా మంచి అంటే మీ స్కిన్కి తగ్గట్టు ఏమైనా మాయిశ్చరైజర్స్ యూస్ చేస్తుంటే ఆ మాయిశ్చరైజర్ అయినా యూస్ చేయండి. సో ఆ తర్వాత కొంచెం లిప్ బామ్ కూడా అప్లై చేసుకున్నాను, ఎందుకంటే లిప్స్టిక్ ఫైనల్గా అప్లై చేస్తాం కాబట్టి అప్పటికి మన లిప్స్ అనేది హైడ్రేట్ అయి ఉంటాయి. సో ఫస్ట్ మేకప్లో నేను ఇక్కడ ప్రైమర్ యూస్ చేస్తున్నాను. సమ్మర్లో ప్రైమర్ అస్సలకి మిస్ చేయొద్దు. మన ఫౌండేషన్ అనేది మెల్ట్ అయిపోకుండా పోర్స్ కొంచెం ఫిల్ అవుతాయి, చాలా బ్లరీ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట ఈ మన ఇది యూస్ చేయడం వల్ల. సో అందుకోసం మన మేకప్ బాగా రావాలి అంటే కొంచెం ప్రైమర్ అప్లై చేసుకోండి కంపల్సరీగా. సో ప్రైమర్ ఫస్ట్ అప్లై చేసుకోవాల్సింది నోస్, చీక్స్. ఇక్కడ మనం కాన్సన్ట్రేట్ చేసామంటే ఆ మిగతాది కొంచెం కొంచెం అప్లై చేసేసుకుంటే చాలు. అండ్ ఇక్కడ కలర్ కరెక్షన్ చేస్తున్నాను. మీకు డార్క్ సర్కిల్స్ ఉంటే కనుక ఆరెంజ్ కలర్ కరెక్టర్ తీసుకోండి, మరీ డార్క్ ఉంటే మరీ ఆరెంజ్ తీసుకోండి, కొంచెం లైట్ ఉంటే కొంచెం లైట్ కలరే తీసుకోండి. ప్రతి కలర్కి మనం ఆరెంజే యూస్ చేస్తే కూడా చాలా అంటే సూట్ అవ్వదు అనమాట. సో నేను ఇక్కడ యూస్ చేసేది ఏంటంటే ఆరెంజ్ ప్లస్ పీచ్ కలర్ రెండు మిక్స్ చేస్తూ నేను యూస్ చేస్తున్నాను. అందుకని మనకు బాగా డార్క్ సర్కిల్స్ అనేవి కవర్ అవుతాయి. తర్వాత ఫౌండేషన్ యూస్ చేస్తాం. సో ఫస్ట్ అయితే నేను ఆరెంజ్ అప్లై చేస్తూ తర్వాత పీచ్ కలర్ కూడా రెండు బాగా బ్లెండ్ అయిపోతాయి అనమాట. సో బ్లెండ్ చేసేసుకొని ఫింగర్స్తో అయినా బ్లష్ బ్లెండ్ చేసుకోవచ్చు, లేదా కన్సీలర్ బ్రష్ ఉంటుంది, సో దాంతో అయినా బ్లెండ్ చేసుకోవచ్చు, లేదా బ్యూటీ బ్లెండర్స్ ఉంటాయి కదా దాంతో అయినా కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. కానీ వెట్ బ్లెండర్ అనమాట. బాగా వాటర్లో స్క్వీజ్ చేసేయండి. బాగా స్క్వీజ్ చేసిన తర్వాత అస్సలకి వాటర్ అనేది మనం ఉండకూడదు, కానీ కొంచెం తడిగా ఉండాలి, అలా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఫౌండేషన్ యూస్ చేస్తున్నాను. నేను యూస్ చేసిన కలర్ కరెక్టర్ ప్యాలెట్ ఏంటంటే ఇన్సైట్ కాస్మెటిక్స్ది. సో బాగుంది, చాలా బాగుంది, మంచి కలర్స్ కూడా ఉన్నాయి దాంట్లో. మీరు యూస్ చేయొచ్చు కావాలి అంటే, అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ నేను యూస్ చేసే ఫౌండేషన్ క్రైలోన్ Twenty eight F S twenty eight shade అనమాట. నాకు పర్ఫెక్ట్ షేడ్ అది. సో అది యూస్ చేస్తున్నాను. మీరు కొంచెం ఫెయిర్ అయితే దాంట్లోనే ఉంటుంది. అలా కాదు మీరు ఏమైనా బిగినర్, మీరు ఒక మంచి ఫౌండేషన్ ఒకటి తీసుకోవాలి అనుకుంటే, మంచిగా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మెబిలైన్ చాలా బాగుంటాయి. అండ్ ఇంకా లారియల్లో కూడా బాగున్నాయి, మార్స్ వచ్చున్నాయి, మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి. మీకు set అయ్యే బ్రాండ్ మెబిలైన్ is best అని చెప్పొచ్చు అనమాట బిగినర్స్కి అయితే. సో మెబిలైన్ మీరు ట్రై చేయాలి అనుకుంటే కంపల్సరీ ట్రై చేయొచ్చు. నేను ఇక్కడ సెట్టింగ్ స్ప్రే యూజ్ చేస్తున్నాను. ఎందుకు అంటే మన ఫౌండేషన్ కనుక డ్రై అయిపోతూ ఉంది అంటే అది కొంచెం బ్లెండ్ అవ్వట్లేదు అనిపించినప్పుడు సెట్టింగ్ స్ప్రే కనుక ఆ స్ప్రే చేసుకొని ఆ తర్వాత మనం మళ్ళీ బ్లెండ్ చేయడం స్టార్ట్ చేస్తే నీట్గా బ్లెండ్ అవుతుంది అనమాట. ఇది ఒక టిప్ అనమాట. నేను ఇక్కడ యూజ్ చేసింది స్విస్ బ్యూటీ మేకప్ ఫిక్సర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. నేను ఇప్పటికే చాలా అంటే ఒక two three bottles, third bottle అనుకుంటా ఇది చాలా బాగుంది నిజంగా. సో ఫౌండేషన్ అయితే నేను అప్లై చేసుకున్నాను. నేను ఇక్కడ చాలా ఈవెన్గా వచ్చేసింది, కానీ దీని తర్వాత నాకు కాంపాక్ట్ అంత అవసరం లేదనిపిస్తుంది. కానీ ఆ క్రీజెస్ని మనము సెట్ చే క్రీమీ ప్రోడక్ట్స్ కదా యూస్ చేసింది, కొంచెం మళ్ళీ ఎక్కువ కవరేజ్ వచ్చేస్తే ఇంకా బాగుండదు కాబట్టి లైట్గా తీసుకొని జస్ట్ పౌడర్ లాగా, లేకపోతే ట్రాన్స్లూసెంట్ పౌడర్ ఉన్నా కూడా యూస్ చేయొచ్చు. మీరు ఒకవేళ ఇవన్నీ ఉంటే యూస్ చేయండి, అలా కాదు నార్మల్ కాంపాక్టే ఉందనుకోండి, లైట్గా చాలా లైట్గా అలా అప్లై చేసామంటే చేసాం అన్నట్లుగా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అలానే చేస్తున్నాను ఇక్కడ నేను. సో కాంపాక్ట్ యూస్ చేసేది ఎందుకు అంటే కొంచెం కవరేజ్ వస్తుంది అండ్ ఇంకా మన క్రీమ్ ప్రోడక్ట్స్ని సెట్ సెట్ చేస్తుంది అనమాట. సో అంటే అటు ఇటు వెళ్ళకుండా లైక్ కేకీ అవ్వకుండా అనమాట. మళ్ళీ మనకు చెమటలు బట్టి కేకీ అయిపోయి అలా అంతా అవ్వకుండా మనం కాంపాక్ట్ అనేది యూస్ చేస్తాం. ఇక్కడ నేను ఐ షాడో ఏం యూస్ చేస్తున్నానంటే brown colour eye shadow use చేస్తున్నాను. ఇంకా ఏమి షిమ్మర్ కలర్స్ ఏం లేదనమాట. మీరు మార్నింగ్ లుక్ అయితే కనుక ఇది సూపర్గా మ్యాచ్ అవుతుంది. మార్నింగ్స్ ఏమైనా ఒకేషన్స్ ఉంటే కొంచెం లైక్ మ్యాట్ ఫినిషింగ్ లాగా ఉంటుంది అనమాట. ఇది కంపల్సరీ యూస్ చేసుకోవచ్చు ఈ మేకప్ లుక్ని. ఇక్కడ నేను కాజల్ తీసుకొని ఐలైనర్ లాగా అప్లై చేసుకుంటున్నాను. సో కాజల్ పెన్సిల్తో ఐలైనర్ లాగా కొంచెం అంటే పర్ఫెక్ట్గా రావాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా అప్లికేషన్ చేసేసి కొంచెం టైట్ లైన్ కూడా తీసుకున్నారంటే అది ఇన్నర్ ల్యాష్ లైన్ అంటారు, అక్కడ కూడా మనం అప్లికేషన్ చేసుకుంటే గ్యాప్స్ అనేది కనిపించకుండా ఉంటుంది. సో ఇక్కడ నేను ఫ్లాట్ బ్రష్ ఒకటి తీసుకున్నాను, ఐషాడో బ్రష్ ఫ్లాట్ బ్రష్ తీసుకొని దీన్ని నేను బ్లెండ్ చేసుకుంటున్నాను అనమాట. లైక్ ఎలా ఉంటుందంటే కొంచెం స్మోకీ ఫినిషింగ్ వస్తుంది అనమాట. చాలా సటిల్గా ఉంటుంది మేకప్, అసలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంటే అంటే ఎక్కువ ఓవర్ డ్రమాటిక్గా ఏం లేకుండా చాలా ఎలిగెంట్గా చాలా సింపుల్గా ఉంటుంది. సో మీరు సింపుల్ మేకప్స్ని కొంచెం సటిల్గా ఉండాలి అనుకునే మేకప్ మీరు ఇష్టపడే వాళ్ళైతే ఈ మేకప్ మీకు బాగా నచ్చుతుంది. అండ్ ఇక్కడ నేను యూస్ చేసింది my glam Kajal అనమాట. ఇక్కడ నేను అప్లి అప్లికేషన్ అయిపోయిన తర్వాత నేను ఐబ్రోస్ని ఫిల్ చేస్తున్నాను. నేను డ్రా చేయట్లేదు. ఓవర్ డ్రా అంటే ఓవర్ లైన్ కూడా చేసుకోవచ్చు. లైక్ వాళ్ళకి ఎక్కువ థిక్గా కావాలి, లేకపోతే మీకు చాలా థిన్గా ఉన్నాయి, చాలా సన్నగా ఉన్నాయి మీ ఐబ్రోస్ అనుకున్నప్పుడు కొంచెం ఓవర్ లైన్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను జస్ట్ నాకు ఉండే ఐబ్రోస్ ఓకే, అంటే మరీ అంత థిక్ కాదు, ఓకే నాకు సరిపోతుంది. అందుకని నేను జస్ట్ గ్యాప్స్ ఉంటాయి కదా మన ఐబ్రోస్కి, అలా నేను ఫిల్ చేసుకొని కోమ్ చేసుకుంటున్నాను. కోంబింగ్ అయితే కంపల్సరీ, హార్ష్ లైన్స్ అనేవి కనిపించకుండా ఉండాలంటే జస్ట్ కోమ్ చేసుకోండి స్పూలీతో, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో స్పూలీతో నేను కోమ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడితో ఆల్మోస్ట్ ఐ మేకప్ డన్. ఇంకా మనము మస్కారా అనేది అప్లై చేసుకోవాలి. మస్కారా అప్లై చేస్తేనే మనం ఐస్ అనేది పాప్ అవుతాయి, చాలా బాగుంటాయి. నేను ఇంకా మస్కారా అప్లై చేయలేదు. ఇక్కడ నేను లిప్స్టిక్ అప్లై చేసేస్తున్నాను. సో ఇక్కడ నేను యూస్ చేసేది మ్యాట్ లిప్స్టిక్. ఇది బ్రాండ్ my glam అనుకుంటున్నా, లేదా నేను చూసి నేను మళ్ళీ అంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గుర్తులేదు, కానీ మ్యాట్ లిప్స్టిక్ ఇది, లైక్ మరూన్ కలర్ అనమాట. ఇది కొంచెం మనం ఐస్ అనేది చాలా డౌన్ చేసాం, లైక్ ఏమి అంత చాలా లైట్గా ఇచ్చాం కాబట్టి కొంచెం లిప్స్ని పాప్ చేస్తే బాగుంటుంది. ఏ మేకప్ అయినా సరే లిప్స్ని కొంచెం డౌన్ చేసామంటే ఐ మేకప్ అనేది కొంచెం బాగా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. అలా కాదు ఐస్ ఇంకా లిప్స్ ఇంకా బ్లష్ ఇంకా ఎక్కువ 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 ఇచ్చేసారంటే అస్సలకి బాగుండదు చూడ్డానికి. సో అందుకని తర్వాత నేను దీన్ని కూడా కొంచెం లైట్ చేయడం కోసం నైకా లిప్స్టిక్ అనమాట ఇది. ఇది కూడా మ్యాట్ లిప్స్టిక్, న్యూడ్ లిప్స్టిక్, ఇది లిక్విడ్ న్యూడ్ లిప్స్టిక్ అనమాట. దీన్ని అప్లై చేస్తున్నాను దాని మీద. ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా బ్లెండ్ అయింది ఈ టూ షేడ్స్ అనేవి. సో మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు, లిప్స్టిక్స్ అనేవి చాలా బాగుంటాయి. సో దీని మీద కావాలంటే గ్లాస్ కూడా అప్లై చేయొచ్చు. మార్నింగ్ మీరు ఏమైనా అకేషన్స్ ఉంటే గ్లాస్ మార్నింగ్ కంటే కూడా ఈవినింగ్స్ బాగా సూట్ అవుతుంది. సో మార్నింగ్ మ్యాట్ ఫినిషింగ్ ఏ ఎలాంటి అయినా యూస్ చేయొచ్చు, లైక్ ఎలాంటి కలర్స్ అయినా మీరు కొంచెం చూసుకోండి. Like matte morning and evenings కొంచెం షిమరీ గ్లాసీగా ఉంటే కొంచెం బాగుంటుంది, చాలా బాగా కనిపిస్తాయి. ఫొటోస్కి వీడియోస్కి కూడా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఎంత సింపుల్ మేకప్ అయినా కూడా కొంచెం లైట్గా షిమ్మర్ యాడ్ చేస్తే బాగుంటుంది ఈవినింగ్స్కి. సో ఇక్కడ నేను గ్లాస్ ఏమీ అప్లై చేయట్లేదు, లిప్స్టిక్ అయితే అప్లై చేశాను చూసుకొని చాలా బాగుంది అని అట్లా అనమాట. సో తర్వాత ఇక్కడ బ్లష్ ప్యాలెట్ చూపిస్తున్నాను. ఈ బ్లష్ ప్యాలెట్ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి కలర్స్, లైక్ లైట్ అంటే లైట్ కలర్స్ అనమాట. వెరీ పింక్ పింక్ పింక్గా లేకుండా చాలా లైట్ కలర్స్. బ్లష్ తీసుకునేటప్పుడు మీరు బ్లష్ని బ్రష్తో స్వైప్ చేసి వెంటనే స్కిన్ మీద అప్లై చేసుకోవద్దు. జస్ట్ కొంచెం పౌడర్ని డస్ట్ అవుట్ చేసేసి మన హ్యాండ్ మీద కొంచెం అలా అనుకొని తర్వాత అప్లై చేసుకోండి, చాలా బాగా వస్తుంది. నవ్వి అంటే స్మైల్ చేసి యాపిల్స్ ఆఫ్ చీక్స్ అంటారు కదా, అక్కడే అప్లై చేసుకోవద్దు. కొంచెం అంటే అక్కడ అప్లై చేసామంటే చేసాం అన్నట్లుగా రావాలన్నమాట. లేకపోతే మనకు ఆ స్మైల్ చేసిన అక్కడి నుంచి వచ్చిందంటే పింక్గా బాగుండదు. సో న్యాచురల్ ఫినిష్ కావాలి అంటే నేను చూపించినట్లుగా చేయండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను మస్కారా అప్లై చేస్తున్నాను. నేను యూస్ చేస్తున్న మస్కారా లాక్మే ఐకానిక్ మస్కారా అనమాట. నేను నార్మల్గా ఎప్పటి నుంచో యూస్ చేసేది మేబెలైన్ కొలాజల్ కా కొలాజల్ రేంజ్ మస్కారా అనమాట. చాలా బాగుంటుంది. లాక్మే లాక్మీలో నేను ఐ లైనర్ యూస్ చేశాను, చాలా బాగుంటుంది ఐ లైనర్. నాకు చాలా ఇష్టమైన ఐ లైనర్ అంటే నాకు లాక్మే అనమాట. సో మేబిలైన్లో కూడా ఇది జెల్ కాజల్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా నేను మేకప్ ఫిక్సర్ని అప్లై చేసుకుని స్ప్రే చేసేసుకున్నాను. అండ్ కొంచెం హైలైటర్ అప్లై చేసుకుందామని ఫింగర్స్తో లైట్గా తీసుకొని అప్లై చేసుకుంటున్నాను. ఆ హైలైటర్స్లో కూడా షేడ్స్ ఉంటాయన్నమాట, లైక్ గోల్డ్ కలర్, ఇంకా సిల్వర్ కలర్, లైట్ మన స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యే కలర్స్ అలాగ ఉంటాయన్నమాట. సో ఏదైనా మనము మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఐబ్రోస్ ఉంటాయి కదా, ఐబ్రోస్ దగ్గర కూడా మనకు బోన్ ఉంటుంది, అంటే హైలైట్ అయ్యే బోన్. అక్కడ మనకు కొంచెం అప్లై చేసుకున్నా కూడా కొంచెం బాగుంటుంది. అందుకని హైలైటర్ని లైట్గా, చాలా లైట్గా అప్లై చేస్తున్నాను. సో ఫైనల్ టచ్అప్స్ అనమాట. ఇలాంటివి అప్లై చేస్తే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే చిన్న చిన్నవి యాడ్ చేస్తే మనకు చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది, ఫైనల్ లుక్. దీనికి మన ఏమైనా మంచి అవుట్ఫిట్ వేసుకొని ఒక మంచి ఇయర్ రింగ్స్ పెట్టేసామంటే సూపర్గా ఉంటుంది. ఏమైనా హెయిర్ స్టైల్ కూడా ఆబ్వియస్లీ హెయిర్ స్టైల్ చేయందే మనం ఎంత మంచి మేకప్ చేసుకున్నా బాగుండదు. సో ఇక్కడ నేను నార్మల్గా హెయిర్ అనేది లీవ్ చేసేసుకున్నాను. ఒక ఆప్షన్ అయితే ఇస్తాను, లైక్ మీరు నార్మల్గా చేసుకోవాలి అంటే జస్ట్ బ్లో డ్రై అయినా చేసుకోవచ్చు, లేదా లీవ్ చేసుకునే పని అయితే వెనకాల ఇలాంటి యాక్సెసరీస్ ఉంటాయి. సో బ్యాక్ హెయిర్ని కొంచెం ట్విస్ట్ చేసి పిన్స్ పెట్టేసి ఇలాంటి యాక్సెసరీస్ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాంటివి బోల్డ్ అన్ని అమెజాన్లో కానీ మనకు బయట కూడా దొరుకుతుంటాయి. సో ఇలాంటివి పెట్టుకున్నా కూడా కొంచెం మంచి లుక్ వస్తుంది అనమాట హెయిర్ యాక్సెసరీస్ యాడ్ చేసినప్పుడు.
సో ఇది ఫైనల్ లుక్. నేను simple makeup look, అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ అకేషన్స్ కూడా ఉంటున్నాయి కాబట్టి సో ఎప్పుడైనా యూస్ చేయాలి అనిపిస్తే చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా మేకప్. ఎక్కువ ఎక్కువ ప్రోడక్ట్స్ ఏమి యూస్ చేయలేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.